మొత్తం మీద నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి ఈ కేసులో ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఆ ఛార్జ్షీట్లో రేవంత్ రెడ్డి పేరు రేవంత్ రెడ్డి పేరు ప్రస్తావించింది. ఆ పేరు బయటకు రాకుండానే ఇగో ఈ డ్రామాకు తెరలేపిండ్రనే అంశాలు బయటకు వస్తా ఉన్నాయి. ఈడీ వ్యవహారం బయటపడుతుందనే kavitha లేఖ పేరుతో డైవర్షన్ డ్రామా అని చెప్పేసి మరి ఇలా సాయంత్రానికి దిగుతారు బీఆర్ఎస్ mlc kavitha. ఇలా సాయంత్రానికి దిగుతారు. ఇలా ఫ్లై నిన్న బయలుదేరిరు, దాదాపు నిన్న బయలుదేరిరు. ఇక్కడ దుబాయ్లో దిగిన తర్వాత అక్కడ నుంచి ఇక్కడికి నాలుగు గంటల జర్నీ కాబట్టి మొత్తం మీద ఇలా సాయంత్రానికి దిగుతారు kavitha. మాట్లాడతారా మరి ఈ అంశం మీద, ఖండిస్తారా ఈ అంశాన్ని లేదా చూడాలి. ఒకవేళ లేఖ రాసింది వాస్తవం అయితే ఈ అంశాన్ని ఖండించరు. ఒకవేళ రే లేఖ రాసింది అవాస్తవం, వీళ్ళు ప్రభ ప్రాపగండ లేపిండ్రు, డైవర్షన్ డ్రామాతో ముందడుగు పోతా ఉన్నారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు, ఈ అంశాన్ని తెర మీదకి తీసుకురాకుండా ఆపేందుకే ఆల్రెడీ జాతీయ మీడియాలలో ఈ వార్తలు ప్రచురితమైనాయి, ప్రసారమైనాయి. ఈ వార్తలు ఇక్కడి దాకా రాకుండా, ఈ వార్తలు ఇక్కడ ప్రసారమైనా కూడా జనాలు చూడకుండా, ఎందుకంటే kcr ఫ్యామిలీ మీద చూపెట్టినంత ఇంట్రెస్ట్ రేవంత్ రెడ్డి మీద చూపెట్టారు కదా జనాలు. kcr మీద kcr అంశం ఏదైనా వచ్చింది అంటే, ఎందుకంటే ఆయన మంచి నాయకుడిగా పేరొందిండ్రు, తెలంగాణ రాష్ట్రం సాధించిన వ్యక్తిగా ముందట ఉన్నారు, తెలంగాణ ఉద్యమాన్ని నడిపించిన వ్యక్తిగా ముందు ముందు వరుసలో ఉన్నారు కాబట్టి, మెయిన్ ఆయననే కాబట్టి, ఆయన హయాంలోనే తెలంగాణ రాష్ట్రం సాకారమైంది కాబట్టి, ఆయన హయాంలోనే తెలంగాణ రాష్ట్రానికి ఎన్నో విధాలుగా మేలు జరిగింది కాబట్టి తెలంగాణ ప్రజలు ఆ కుటుంబానికి సంబంధించిన అంశము తెర మీదకి వచ్చినప్పుడు అటే దృష్టి మళ్ళిస్తారు. ఎన్ని డిబేట్లలో చూడలే మనం. కేసీఆర్కి సంబంధించిన అంశము ఒక టీవీ ఛానళ్లలో నడిస్తే, రేవంత్ రెడ్డికి సంబంధించిన అంశం అన్ని టీవీలలో టీవీ ఛానళ్లలో నడిస్తే ఆ రేటింగు ఈ రేటింగు చూసినాం మనం. డిబేట్ kcr ఎన్నికల తర్వాత ఓడిపోయిన తర్వాత ఒక డిబేట్ పెడితే ఒక ప్రముఖ ఛానల్లో అదే టైంలో రేవంత్ రెడ్డికి సంబంధించిన లైవ్ నడిస్తే దానికి దీనికి కంపారిజన్ చేసి అది చూసిండ్రు, ఎట్లయింది ఏం కథ, ఎవరికి సంబంధించిన ముఖ్యమంత్రిది ఎక్కువ పోవాలి కానీ kcr ఎక్కువ పోయింది అని చెప్పేసి బయటకు వచ్చిన ఈ ముచ్చట్లు కూడా. ఇక ఈ నేపథ్యంలో ఈ నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించిన అంశంలో kavitha kavitha లేఖ అని చెప్పేసి ఒక ముచ్చట బయటకు ఇడిస్తే ఈ అంశము సద్దుమణుగుతుంది, ఈ అంశాన్ని ఎక్కువ ఫోకస్ చేయరు అనే అంశము తెర మీదకి వచ్చిందా? మరి ఇట్లా పెట్టిరా, ఆమె సంతకం అయితే అట్లుండదు అని చెప్తా ఉన్నారు. చూడాలి. దాదాపు మూడు నాలుగు పేజీల లేఖ రాసింది kavitha అని ముచ్చట్లు చెప్పిండ్రు, దాంట్లో కొన్ని అంశాలు ప్రస్తావించుకుంటూ వచ్చిండ్రు. ఇక మరి మొన్న కూడా సామాజిక తెలంగాణ ఏర్పడలే, భౌతిక తెలంగాణ ఏర్పడ్డది కానీ సామాజిక తెలంగాణ ఏర్పడలేదు అని చెప్పేసి కొన్ని అంశాలు మాట్లాడిర్రు ఆమె అని అన్నారు. మరి ఈ నేపథ్యంలో అవి వీటిని వీటిని కంపారిజన్ చేసుకుంటే కేసీఆర్కు నిజంగానే లేఖ రాసిందా? ఒకవేళ రాసినట్లయితే ఈ అంశాలు ఆమెనే పొందువరిచిందా, లేకపోతే ఇంకెవరైనా మధ్యలో కల్పించిండ్రా, డైవర్షన్ డ్రామాకు తెరలేపిండ్రా అనేది ఇవాళ సాయంత్రం దాకా మనం ఓపిక పట్టాల్సిందే. ఎవరు ఖండించాలి ఈ అంశాన్ని? మిగతా బీఆర్ఎస్ నాయకులు అయితే ఎవరు ఖండించలే. ఎందుకు ఖండించలేదు అంటే ఈ లేఖ మీద ఆమె స్పందించాల్సిన అవసరం ఉంది కాబట్టి. దాదాపు మరి రాసేది ఉంటే డైరెక్ట్ చెప్పొచ్చు కదా.
డైరెక్ట్ పోవచ్చు కదా అన్న అంశాలు బయటకు వస్తే, అంశాలు మాట్లాడినప్పుడు కొంతమంది విశ్లేషకులు మాట్లాడుతూ ఉన్నారు, డైరెక్ట్గా మాట్లాడలేము, చాలా తక్కువ మాట్లాడగలుగుతాము, ఎన్నో ప్రశ్నలు అటు నుంచి వస్తాయి కాబట్టి kcr ముందు కూర్చొని డైరెక్ట్గా మాట్లాడలేము, ఇది ఒక భయం కాదు, కాకపోతే ఆయన అడిగే ప్రశ్నలకు అన్నింటికీ సమాధానం మన దగ్గర ఉన్నదా, ఉన్నప్పుడే పోగలుగుతాము, ఎటువంటి ప్రశ్నలు ఏవనెత్తుతారో అనేది మనకు ముందుగా తెలియదు కాబట్టి ఏది చెప్పాలన్నా లేఖ రూపంలో రాసి ఆయనకు చేతికి అందిస్తారట, లేకపోతే కొంచెం దగ్గరగా దగ్గరగా కొంచెం బంధాలు ఉన్న వాళ్ళు జేబులో పెడతారని ముచ్చట్లు తెర మీద ఉన్నాయి. కాకపోతే ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా ఈ లేఖ బయటకు వచ్చేది కాకుండా డైరెక్ట్ పోయి ఇచ్చేది కాకుండా అనే అంశాలు, ఒకవేళ లేఖ రాసింది నిజమైతే అనే అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. విశ్లేషకులు అట్లా అభిప్రాయపడతా ఉన్నారు. ఈవినింగ్ వరకు ఓపిక పట్టాలి. ఒకవేళ ఆమె ఈవినింగ్ స్పందించి ఈ లేఖ అవాస్తవము, ఇది నేను రాయలేదు అని ఖండించినట్లయితే ఆమె రాయలేదు, ఖండించకపోయి అట్లనే సైలెంట్గా ఉన్నారనుకో ఇది రాసిండ్రని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. రైట్, బీఆర్ఎస్ నాయకులకు కార్యకర్తలకు యాక్సెస్ ఇవ్వట్లేదు అని చెప్పేసి కొంత అంశాలు అక్కడ పొందుపరిచినట్లు తెలుస్తా ఉన్నది. కొన్ని పాజిటివిటీ అంశాలు, కొన్ని నెగిటివిటీ అంశాలు అని చెప్పేసి రాసిండ్రని ముచ్చట బయటకు వస్తా ఉన్నది. ఈవినింగ్ దాకా చూద్దాం, చూడాల్సిన అవసరం ఉన్నది. ఈ అంశాన్ని ఒకవేళ రాయకపోతే మాత్రం ఈ అంశాన్ని కప్పుపుచ్చుకోవడానికి వీళ్ళు ఈ డ్రామా ఆడిండ్రనే ముచ్చట తెర మీదకి తీసుకొచ్చిండ్రనే అంశము మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.